Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే జేడీకేడీలు ఒక వ్యక్తి ఫోటో పట్టుకొని ఆటో వ్యక్తి దగ్గరికి వెళ్ళేసి ఆ ఫోటో చూపిస్తూ, ఈ వ్యక్తిని మీరు మీ ఆటోలోనే కదా ఎక్కించుకొని వెళ్ళింది, ఎక్కడికి తీసుకెళ్లారు, ఎక్కడ డ్రాప్ చేశారు, ఆ వ్యక్తి ఎక్కడ దిగిపోయారు అనేసి అడగగానే అప్పుడే ఆ ఆటో డ్రైవర్ అయితే ఇక్కడ పక్కలోన పక్క గల్లీలోన ఫ్యాక్టరీ ఉంది కదా మ్యామ్, ఆ ఫ్యాక్టరీ పక్కనే ఒక సందులోకి గల్లీలోకి వెళ్ళిపోయారు ఆ వ్యక్తి, అక్కడే దిగిపోయారు అనేసి చెప్పగానే ఆ డ్రైవర్ చెప్పిన లొకేషన్కి అయితే జేడీకేడీలు అయితే వెళ్ళిపోతారనమాట. పద జేడీ వెళ్దాము అనేసి అక్కడికైతే వెళ్ళిపోతారనమాట. కానీ అక్కడ ఆ రౌడీ ఫుల్గా వేరే రౌడీలతో కూర్చొని ఫుల్గా మందు తాగుతూ పేక ఆడతా పేకాట ఆడుతూ ఉంటాడనమాట. అప్పుడే జేడీకేడీలు అక్కడికి రాగానే ఒక రౌడీ అయితే ఎవర్రా వీళ్ళు ఇక్కడికి వచ్చారు అనేసి అంటూ ఉంటాడనమాట. అప్పుడే ఆ రౌడీ అయితే వీళ్ళు ఎవరు ఎవరు మీరు ఇక్కడికి వచ్చారు అనేసి జేడీకేడల్ని నిలదీస్తూ ఉంటారనమాట. కానీ జేడీకేడీలు వెనక ముందు ఆలోచించకుండా ఆ రౌడీలనైతే చితకబాదుతూ ఉంటారనమాట. ముప్పై నాలుగు మంది చావుకి కారణమయ్యి ఎంత దర్జాగా ఏమీ సంబంధం లేదన్నట్టు మందు తాగుతూ పేకాట ఆడుతున్నవారా అనేసి కొడుతూ ఉంటే మిగతా ముగ్గురు రౌడీలు కూడా విరుచుకుపడుతూ ఉంటారనమాట. అప్పుడే జేడీకేడీలు వాళ్ళను కూడా చాలా అంటే చాలా చితకబాది అలా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిపోతారనమాట. అప్పుడే సాధు నాయక్ అయితే రౌడీల్ని అక్కడ మీడియా ముందు పెట్టేసి వీడే వీడే బాంబ్ బ్లాస్టింగ్ చేసింది అనేసి చూపిస్తూ ఉంటారనమాట. వీళ్ళని పట్టుకుంది జేడీకేడీని అనేసి న్యూస్లోన చెప్తూ ఉంటాడనమాట. అలా సాధు నాయక్ చెప్పిన మాటల్ని వినేసి ఇక్కడ మీనన్ అయితే చాలా అంటే చాలా రగిలిపోతూ ఉంటాడనమాట. జేడీ, ఈ విషయం కూడా తెలుసుకొని నువ్వు పట్టేసుకున్నావా, సరే సరే నీ కాలం దగ్గరకు వచ్చింది, నీకు భరతం దగ్గరకు వచ్చింది అనేసి మీనన్ అయితే అనుకుంటూ ఉంటాడనమాట. ఇక్కడ అలా చెప్పగానే ఆ వ్యక్తినైతే రౌడీనైతే అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారనమాట. అలా జేడీకేడీల్ని మీడియా వాళ్ళు అందరూ ప్రశంసిస్తూ ఉంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. ప్లీజ్ లైక్ చేసి subscribe my channel and thank you for watching.